Everyone, welcome to Study Guidance YouTube channel. I hope you all are doing fine and I'm sorry, I know it's been a long time that I had a conversation with you. చాలా రోజులు అయింది, బట్ I was planning ఎలా ఇంకా నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలామందికి ఎలా రీచ్ అవుట్ అవ్వగలను, how can I guide అని I was planning. And ఇంకా ఫ్యూచర్లోన UPSC related and then APPSC related prelims and మెయిన్స్లో ఎలా మనం పెర్ఫామ్ చేయాలి, సబ్జెక్ట్స్ కూడా నేను కొన్ని డీల్ చేయడానికి ట్రై చేస్తాను. Regarding only general studies subjects maximum నేను డీల్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ మ్యాథ్స్ విషయంలో కూడా I will integrate with other friends who are excel in maths. వాళ్ళతో కూడా ఇంటిగ్రేట్ అయ్యి I will try to provide much content, very useful and informative content for our students. మన ఏపీ వాళ్ళు కూడా అడ్మినిస్ట్రేషన్ సిస్టంలోన ఎక్కువ మంది ఉండాలి. మన ఏపీ వాళ్ళు దేనికి కూడా తక్కువ కాదు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎక్కడ కూడా తక్కువ కాదు అని మనం నిరూపించుకోవాలి. సో ఫర్ that నేను మీకు అందరికీ కూడాను వీలైనంత మట్టుగా I will try to help. So ఈ వీడియోలో అయితే మాత్రం I'm especially talking about APPSC mains group 2. So ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే మెయిన్ థింగ్ ఏంటంటే, ఫిబ్రవరి ఎలా యూస్ చేసుకోవాలి, ఫెబ్ మంత్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పి I'm gonna talk with you in this video. And ఇక్కడ నేను చెప్పే ప్లాన్ కూడా జస్ట్ టెంటేటివ్ ప్లాన్, నాది ఫాలో అవుతా వస్తుంది, నాదే ఫాలో అవ్వండి నేను ఎప్పుడు చెప్పను. చాలామంది ప్లానింగ్ విషయంలోనో లేకపోతే కన్ఫ్యూజ్ స్టేట్లో ఉంటే మేబీ it might help అని నా అభిప్రాయం అంతే. It's just a rough plan. So ఈ మనం ఫెబ్ 1 నుంచి 10th are 12th వరకు you have to complete all the syllabus, all the subjects. Like ఎలా అంటే ఐదర్ ఫిబ్రవరి 1 నుంచి Feb 10th are February 12th వరకు, అంటే చదవడము అంటే రివిజన్ చేసుకోవడం అనమాట. రివిజన్ చేసుకొని అట్లీస్ట్ వన్ టైం రివిజన్ అయినా సరే ఇంతవరకు మీరు సబ్జెక్ట్స్ కంప్లీట్ అంటే ఏమున్నది, ఏం చేయాలి, ఎలా చదవాలన్న దాంట్లో మీరున్న అట్లీస్ట్ ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 12th వరకు ఒక్కసారైనా సరే ప్రతి సబ్జెక్ట్ కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఆఫ్టర్ that February 11th అంటే 10th complete చేస్తే 11th, 12thతో కంప్లీట్ చేస్తే 13th. So 11th are 13th నుంచి 22nd వరకు కూడా, up to 22nd or else 20 వరకు కూడా you have to practice only PYQs. అంటే ఒక టాపిక్ చదువుతారు, దాని రిలేటెడ్ పీవైక్యూస్ చేయండి. ఎందుకు పీవైక్యూస్ చేయమని నేను చెప్తున్నానంటే, మీరు పీవైక్యూస్ చేయడం వల్ల, అంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఇప్పటి వరకు టెస్ట్ సిరీస్ రాయలేదు, మార్క్స్ రాయలేదు, no worries. Test series, marks అసలు మీకు ఎగ్జామ్కి అసలు ఏ మాత్రం కూడా రిలేషన్ అన్నది ఉండదు. ఎగ్జామ్లో ఇచ్చేదంటే కంప్లీట్లీ డిఫరెంట్. Because ఎవరు కూడా ఎగ్జామ్ స్టాండర్డ్స్లో పేపర్ క్రియేట్ చేయలేరు. మీరు once UPSC PYQs and APPSC PYQs, ఇవి అదర్ స్టేట్ పీవైక్యూస్, ఇవన్నీ కూడా మీరు చేస్తేనే మీకు ఏమవుతుందని అంటే ఆ మైండ్ సెట్తో వెళ్తారు. రేపు పొద్దున్న ఎగ్జామ్లోకి వెళ్ళినప్పటికీ బిత్తరపోరు అనమాట పేపర్ చూసి. Because మీరు కొంత కంటెంట్ అయినా సరే పీవైక్యూ ఓరియంటెడ్గా మీరు వెళ్ళారు కాబట్టి సో టెన్షన్ అన్నది ఉండదన్నమాట. సో ఇది నా రఫ్ ప్లాన్. అంటే లైక్ 10th are 12th వరకు రివిజన్ చేసుకొని 13th or 11th or 13th నుంచి పీవైక్యూస్ ప్రాక్టీస్ చదవడం, పీవైక్యూస్ ప్రాక్టీస్ చేయడం. సో ఇప్పుడు how to prepare now, ఎలా మనం ఇప్పుడు ప్రిపేర్ అవ్వాలి అంటే first February 1 to 10th or 13th వరకు ఎలా ప్లాన్ చేసుకోవాలంటే how to plan your day. So each day 2 topics from history. అంటే ఇప్పుడు మనం జోగి నాయుడు సార్ బుక్ తీసుకోండి, ఆర్ఎల్స్ కరీం సార్ బుక్ తీసుకోండి, or else anything like BSL Hanumantharao sir కానీ, BSL Hanumantharao sir కానీ, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ బుక్స్ తీసుకోండి. ఏది తీసుకున్నా సరే రఫ్లీ మీకు ఎటు చూసుకున్నా సరే 25+ టాపిక్స్ ఉంటాయి. సో బిలో 30, 25+ అలా ఉండొచ్చు. సో మీరు ఏం చేస్తారంటే 2 టాపిక్స్ అంటే శాతవాహన ఇక్ష్వాకులు 1 డే, విష్ణుగుండలు చాళుక్యాసు సెకండ్ డే, అలా పెట్టుకుంటే మీకు ఒక 3 డేస్లోన ఏన్షియంట్ హిస్టరీ అయిపోతుంది. ఇంకో 3 డేస్లో మిడీవియల్, ఇంకో 3 డేస్లో ఆర్ 4 డేస్లో మోడర్న్ అవ్వచ్చు. సో ఇలా మీరు కంప్లీట్ చేసుకుంటే మీకు బర్డెన్ కూడా ఎక్కువ ఉండదన్నమాట. అమ్మో హిస్టరీ ఇంత చదవాలి, లేదా 5 డేస్ మీరు సపోజ్ కొంతమంది ఎలా ప్లాన్ చేసుకుంటారంటే ఫస్ట్ టు 10th వరకు ఏపీ అండ్ పాలిటీయే చదువుతాను నేను. సో ఈ 10 డేస్ వాళ్ళు అలా ప్లాన్ చేసుకుంటారు. కానీ కొంతమందికి ఏంటనంటే ఒకే సబ్జెక్ట్ అలా చదువుకొని ఉండలేరు కాబట్టి సో you better, నా అభిప్రాయము ఏంటి అని అంటే మీరు 1 to 10th వరకు పాలిటీ హిస్టరీయే చదివి 11th నుంచి 20 వరకు science and technology, environment, economy చదువుతాను అని అంటే పాలిటీ హిస్టరీ మరి ఏం చేస్తారు, లాస్ట్కి పెట్టుకుంటారా? అలా కాకుండా ఎగ్జామ్కి వెళ్ళినంత వరకు 4 సబ్జెక్ట్స్ మీరు అలాగ చదువుతూ చదువుతూ రివిజన్ చేసుకుంటూ వెళ్తే మీకు అక్కడ ఎగ్జామ్ వచ్చినప్పటికీ ఇబ్బంది పడరు అనమాట. ఎగ్జామ్ ముందు వరకు కూడా మీరు అన్ని సబ్జెక్ట్స్ చదివారు అన్న ఫీలింగ్లో ఉంటుంది, మీకు కాన్స్టెంట్గా రివిజన్ కూడా ఉంటుంది. కాబట్టి నా అభిప్రాయం అదనమాట. And then so 2 topics each day, 2 2 topics మనము హిస్టరీలో చేస్తాం. And 3 days each unit of polity. Each unit of polity అని అంటే మనకి పాలిటీ 4 యూనిట్స్ ఇచ్చారు, అంటే సిలబస్ పాయింట్స్ నేను మాట్లాడుతున్నాను అనమాట. సో సిక్స్త్ వచ్చేసి నేచర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్, సెవెంత్ వచ్చేసి structure and function of Indian government, eighth వచ్చినప్పటికి distribution of legislation executive between union and states, ninth వచ్చినప్పటికి సెంట్రల్ స్టేట్. సో అవి ఉంటాయన్నమాట. సో ఈచ్ యూనిట్ అంటే సిక్స్త్ యూనిట్ తీసుకోండి. ఆ సిక్స్త్ యూనిట్ మనకి నేచర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్లోన మనకి మేకింగ్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఉంటుంది, ప్రియాంబుల్ ఉంటుంది. సో ఇవన్నీ కూడాను 3 డేస్లో కంప్లీట్ చేసుకోండి ఆ unit. Seventh unit structure and function of Indian government, మనకి పార్లమెంట్ వస్తుంది, స్టేట్ లెజిస్లేచర్ వస్తుంది, ఇవన్నీ కూడాను నెక్స్ట్ 3 డేస్లో కంప్లీట్ చేసుకోండి. లెజిస్లేషన్, ఎగ్జిక్యూటివ్ అంటే మనకి ఇప్పుడు human right commission, constitutional bodies, constitutional bodies ఇవి ఉన్నాయి కదా, సో అవి నెక్స్ట్ 3 డేస్. అలా మీరు 3 3 డేస్ ఈచ్ యూనిట్కి ఇచ్చుకొని పాలిటీ బై 12th కల్లా కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. And then February 1 to February 5th AP economy ఎక్స్క్లూజివ్గా ఓన్లీ 5 డేస్ ఎక్స్క్లూజివ్గా ఏపీ ఎకానమీ మాత్రం చదవండి. మీకు ఏపీ ఎకానమీ చాలా భయం వేస్తే మాత్రం the best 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 the best source మార్కెట్లో ఏంటనంటే ఆర్సీ రెడ్డి బుక్ కొత్తగా రిలీజ్ చేశారండి. సో సార్ కొంచెం ఇబ్బందిగానే ఉన్నది, అంటే వాళ్ళు డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ ఇవ్వలేదు. It's రఫ్లీ 214 పేజెస్, అంటే వందలో ప్రమోషన్స్ పేజెస్ అన్నీ తీసేస్తే 214 పేజెస్ వస్తుంది. ఈ 214 పేజెస్ మీరు చదువుకొని వెళ్ళండి, బాగా చదువుకొని వెళ్ళండి. Definitely you will score good marks in AP economy రిలేటెడ్గా మనకి ఇస్తే మాత్రం, అంటే ఏపీ ఎకానమీ క్వశ్చన్స్ అయితే మాత్రం మీరు బాగా చేయగలుగుతారు. If not మీకు ఓన్ సోర్సెస్ ఏమైనా మీరు చేసుకున్న అవుట్ ఆఫ్ సోషియో ఎకానమీ ఇచ్చిన బడ్జెట్ వాటిల్లో మీరు ప్రిపేర్ అయినా no problem. And so highlight చేసుకునే పీడిఎఫ్స్ ఎక్కడైనా దొరికితే తీసుకొని చదవండి, no problem. But AP economy మీరు స్కిప్ మాత్రం చేయొద్దు. ఎక్కువ టైం అట్లీ 5 or 6 days బాగా ఏపీ ఎకానమీకి మాత్రం ఇవ్వండి. And then to Indian economy. Indian economy కూడాను ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మోస్ట్లీ మీకు ఎక్కడైనా Indian economy gist of budget and then socio economy అది కూడా మీకు ఆ పీడిఎఫ్ ఎక్కడైనా జిస్ట్ దొరికితే, లైక్ విజన్ వాజరం జిస్టులు ఉంటాయి, అవి చూసుకొని వెళ్ళండి. మీకు ఎందుకు ఆర్సీ రెడ్డి తీసుకోమన్నానంటే అక్కడ మీకు ఏంటనంటే డైరెక్ట్ కాన్సెప్ట్ కూడా అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఉంది. సో మీరు మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఏమంటారు స్టాటిక్ చదవాల్సినంత అవసరం లేదనమాట. ఇప్పుడు నాన్ ఓన్ ట్యాక్స్ అంటే ఏంటి, ఓన్ ట్యాక్స్ అంటే ఏంటి, నెక్స్ట్ ఇన్ then అక్కడే మనకి అన్నీ ఇచ్చేస్తున్నాడు అనమాట. పబ్లిక్ ఎక్స్పెండిచర్ కోసం మనకి కాన్సెప్ట్ అక్కడే ఉంది. పబ్లిక్ డెప్త్ అంటే ఏంటి కాన్సెప్ట్, పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే కాన్సెప్ట్. అంటే మళ్ళీ మనం వేరే బుక్లోకి వెళ్ళి చదవాల్సిన అవసరం లేకుండా సింపుల్గా చాలా నీట్గా ఇచ్చారు కాబట్టి ఆసిరెడ్డి బుక్ అయితే నేను ప్రిఫర్ చేస్తాను. It's only 250. ఇదేమి నేను ప్రమోషన్ చేయటం లేదు, నేను చూశాను కాబట్టే చెప్తున్నాను, the best అని చెప్తున్నాను అంతే. That's up to you. And then మనకి చాలామందికి ఎన్వైర్న్మెంట్ ఎస్ఎన్టీకి వచ్చినప్పటికి చాలా అంటే చాలా భయం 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 వేస్తుంది కాబట్టి అండ్ ఎన్వైర్న్మెంట్ కోసం దీని నెక్స్ట్ వీడియోలోనే డీటెయిల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అట్లీస్ట్ ఈ రోజు మొదలుకొనో రేపు మొదలుకొనో అయినా సరే మీరు ఎన్వైర్న్మెంట్కి ఇప్పుడున్న 4 డేస్లో అయినా సరే give most priority to environment and SNT. ఎందుకు అంటే భయపడకండి. ఎన్వైర్న్మెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీలోన ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఎక్కడ నిజమే I agree. Environment నేను previous sorry other state పీసీఎస్ని నేను చేసా I mean trace చేసినప్పటికీ కొంచెం కరెంట్ రిలేటెడ్ అయితే మాత్రం Karnataka state PCS 2023 general studies paper అదైతే 2023 పేపర్ అయితే 2020 2019 కరెంట్ అఫైర్స్ అయితే పడ్డాయి. అది నేను ఒప్పుకుంటా, దానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. Because ప్రిలిమ్స్లో మ్యాక్సిమం అలాగే ఇవ్వచ్చు, కానీ మెయిన్స్ మాత్రం రీసెంట్గానే ఇస్తారు కాబట్టి అదర్ స్టేట్స్తో కంపారిజన్ చేసుకొని మనది అలాగ ఇస్తారని నేను అనటం లేదు. బట్ నేను నా మెయిన్ పాయింట్ ఏంటనంటే కరెంట్ అఫైర్స్ కోసం భయపడొద్దు. ఇప్పుడు ఉన్న మొన్న మన appsc మొన్న మనం మన గ్రూప్ 2 ప్రిలిమ్స్ చూసుకున్న, గ్రూప్ 1 ప్రిలిమ్స్ చూసుకున్న వెరీ రీసెంట్ కరెంట్ అఫైర్సే ఇచ్చారు. లైక్ ఎప్పుడో 2-3 months sorry 2-3 years back అయితే ఇవ్వలేదు. And I'm sure they follow this credential. ఎందుకనంటే చాలా రిలేటెడ్ రీసెంట్గా వచ్చినవే వాళ్ళు ఇస్తారు, కానీ they are following very authentic sources, అంటే గవర్నమెంట్ సోర్సెస్ నుంచే పాటిస్తున్నారు కాబట్టి they won't go further అని నేను అనుకుంటున్నా. That's not explicitly like paper ఎలా తయారు చేస్తారు, ఇక్కడ ఏ విధంగా తయారు చేస్తారు, మేబీ క్రైటీరియా ఉంటుంది, కానీ కరెంట్ అఫైర్స్ ఎక్కడి నుంచి ఇస్తారన్నది ఎవరూ కూడా చెప్పలేరు. బట్ you prepare, రీసెంట్గా వచ్చిన కరెంట్ అఫైర్స్ అయితే మాత్రం you just prepare. ఎందుకంటే మనం క్వశ్చన్ పేపర్ వచ్చినప్పటికీ అవుట్ ఆఫ్ 100 అంటే 150 క్వశ్చన్స్కి 90 పెట్టాలి, 80 పెట్టాలి, ఆ రూల్ ఏం లేదండి ఎక్కడా కూడాను. మీరు current affairs maybe 1 year back current affairs ఒక 2 ఇవ్వచ్చు, రీసెంట్ కరెంట్ అఫైర్స్ 5 ఇవ్వచ్చు. వాటి కోసం మనం భయపడిపోవాల్సిన అవసరం లేదు కదా. మేబీ వైస్ వర్సా అయినా అయితే అయ్యింది, కానీ ఏదైనా మనం చదివింది పర్ఫెక్ట్గా చదువుకొని వెళ్తే, అది అరకొరగా ఎప్పుడూ చదువుకొని వెళ్ళకూడదు. అరకొరగా చదువుకొని వెళ్తే అక్కడ మనం పెట్టలేం. చదివిన కొన్ని కాన్సెప్ట్స్ అయినా బాగా నీట్గా క్లారిటీగా చదువుకొని వెళ్తే మనం రాంగ్ ఆన్సర్స్ పెట్టకుండా ఉంటాం. సో దాని ద్వారా మనం తక్కువ ఐటెం చేసినా సరే మనకి రైట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మేబీ వాళ్ళు అవతల వాళ్ళు తప్పు ఎక్కువ పెట్టేసి తప్పులు ఎక్కువ పెట్టొచ్చు.
మనం అప్పుడు వాళ్ళకన్నా మన స్కోరే ముందు ఉంటుంది, even though you kept only few questions. So దానికోసం భయపడొద్దు. ఎన్వైర్న్మెంట్ కోసం డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. ఇప్పుడైతే మాత్రం జస్ట్ ఇంపార్టెంట్ ఏరియాస్ ఎక్కడ ఫోకస్ చేయాలంటే బయోడైవర్సిటీ మాత్రం కంపల్సరీ ఫోకస్ చేయండి. ఆ ఏరియా అంతా కూడాను ecology and environment, biodiversity concepts, అదే meaning, components, loss of biodiversity, conservations, national parks, wetland, biosphere reservoirs, hotspots etcetera ఏవైతే బయోడైవర్సిటీకి రిలేటెడ్ ఉన్నాయో అవన్నీ, కన్జర్వేషన్స్, కన్వెన్షన్స్, బయోడైవర్సిటీకి రిలేటెడ్ కన్వెన్షన్స్, ప్రోటోకాల్స్ అన్నీ రిలేటెడ్ కూడాను మీరు చదవండి. సో యూనిట్ 3 మాత్రం మస్ట్ అనమాట. And then solid waste management బాగా చూసుకోండి. ఎందుకనంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అని మనకి సపరేట్గా హెడ్డింగ్ ఇచ్చారు. ఇంపార్టెంట్ అన్నీ వదిలేయాలని కాదు, సెలెక్టివ్గా వెరీ ఇంపార్టెంట్ సిలబస్లో very key points like compulsory concepts నుంచి క్వశ్చన్స్ వస్తాయి అని మనమైతే మాత్రం గ్రాస్ప్ చేయొచ్చు. కాబట్టి వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి అని చెప్తున్నాం. మిగిలినవి వదిలేయమని కాదు, give more priority, more importance to these topics. And then pollution related కూడా, పొల్యూషన్స్లో కూడా మనకి ఎటువంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇస్తారంటే పొల్యూషన్ వాటి యొక్క సోర్సెస్ ఏంటి, లైక్ అమోనియా తీసుకుంటే దానికి రిలేటెడ్గా ఓన్లీ అమోనియా అంటే అమోనియా కాదు, దాని కింద ఉండే కాంపోనెంట్స్ ఉంటాయి, ఆ కాంపోనెంట్స్ అండ్ then అవి హ్యూమన్ బాడీ మీద లేకపోతే ఎన్వైర్న్మెంట్ మీద ఎటువంటి effects, and then pollution related acts రీసెంట్గా ఇనిషియేటివ్స్ ఏం తీసుకున్నారు అది. బయో రెమిడేషన్ మాత్రం చూసుకోండి. బయో రెమిడేషన్ అనేది ఎన్సీఈఆర్టీలోనే మనకు సపరేట్ బుక్ ఉంటుంది అనమాట. Separate concept bio remediation NCERT అని టైప్ చేయండి, మీకు ఒక పీడిఎఫ్ వస్తుంది. అది మాత్రం బాగా చదువుకొని వెళ్ళండి, that static. And then environment initiatives, రీసెంట్గా తీసుకున్న ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్ రీసెంట్ ఇనిషియేటివ్స్ అన్నీ చూసుకోండి. సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇండెక్స్ 2023 రిపోర్ట్ అనుకుంటా, I'm not sure, 2023 or 4 report, ఈ రిపోర్ట్ కూడా చూసుకోండి. హెల్త్ కూడా రీసెంట్ ట్రెండ్స్ అన్నది మాత్రం చూసుకోండి. మీరు ఎస్ఎన్టీ, మీరు ఎన్వైర్న్మెంట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. Environment maximum all topics cover చేయడానికి ట్రై చేయండి. If at all ఇది చదివేసి సైన్స్ అండ్ టెక్నాలజీ వదిలేస్తానంటే వదలకండి, because policy and missions స్టాటికే కాబట్టి ఇది ట్రై చేయండి. మేబీ మనకి ఎక్కడి నుంచి క్వశ్చన్స్ ఇస్తారో అన్నీ కవర్ చేస్తారో మనం చెప్పలేము, but you go prepared. So అది పాలసీ అండ్ మిషన్స్ చూసుకోండి. Space, defence, ICT must must must. Maximum మనము ఈ కాన్సెప్ట్స్ నుంచి నేను లీస్ట్గా చెప్తున్నాను, వెరీ లీస్ట్గా చెప్తున్నాను. ఈ 3 కాన్సెప్ట్స్ నుంచి మ్యాక్సిమం మనకు ఒక 10 క్వశ్చన్స్ అయినా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ 10 క్వశ్చన్స్ కూడా మనం వదులుకునేటట్లుగా ఉండకూడదు. ఎనర్జీ కూడా, ఎనర్జీ అండ్ న్యూక్లియర్ టెక్నాలజీ ఈ రెండింటి మీద కూడా మనం we can expect 3 questions. So SNT నుంచి 13 క్వశ్చన్స్, 13 మార్క్స్ మనం అసలు వదులుకోవద్దు. సో ఇది రఫ్గా చెప్పిన ప్లాన్. అండ్ then కరెంట్ అఫైర్స్కి వస్తే కరెంట్ అఫైర్స్ పీటీస్ కోసం వెయిట్ చేయొద్దు, పీటీస్ ఎట్టి పరిస్థితుల్లో వెయిట్ చేయొద్దు. Because PTs కంటే మీకు మంత్లీ కరెంట్ అఫైర్స్ చాలా బెటర్. ఏ మంత్లీ కరెంట్ అఫైర్స్ చదవాలి మీ ఇష్టం. విజన్, వాజీరా, దృష్టి, నెక్స్ట్ ఐఏఎస్. ఈ మంత్లీ మ్యాగజైన్స్ అయితే మాత్రం చదవండి. లేదు నా వల్ల కాదని అంటే ఘటనా చక్ర యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఘటనా చక్ర యాప్లోన మీకు వీక్లీ అండ్ మంత్లీ చాలా ఫ్రీగానే ఉంటాయి. వీక్లీ అయితే మీకు పాయింటర్స్ ఉంటాయి అన్నమాట, మ్యాక్సిమం కవర్ చేస్తారు అన్నీ అంటే లైక్ I can say ఒక 70 to 60% cover అవుతాయి వీక్లీలోన. పాయింటర్స్ అన్నీ పాయింట్ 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 వైజ్గా ఉంటాయి. మంత్లీస్ కూడా పాయింట్స్లోనే ఉంటాయి. సో ఏదైనా మీ ఇష్టమే. ఆర్ఎల్స్ లేదు మీరు ఇంకా సిఏ కోసం ఆతృత పడితే టాపిక్ సెర్చ్ అంటే ఇప్పుడు మీరు స్పేస్ టెక్నాలజీ కరెంట్ అఫైర్స్ అని టైప్ చేయండి, మీకు GK Today or Drishti IAS or Vajiram popup అవుతాయి. సో వీటిలో ఏదైనా తీసుకొని మీరు చేయండి. Or else Crack It Today, Crack It టుడేలోన మీకు environment రిలేటెడ్ అయితే చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. సో చూసుకోండి. ఇయర్ ఎండ్ రివ్యూస్ మాత్రం మస్ట్. ఇయర్ ఎండ్ రివ్యూస్ ప్రతిదీ కూడా మీరు చదవలేరు, ప్రతిదీ అవ్వదు కాబట్టి పిఐబిలోన ఎవ్రీ మినిస్ట్రీకి సంబంధించి ఇయర్ ఎండ్ రివ్యూ క్రిస్ప్గా పెట్టారు, అదైనా చూసుకోండి. డిఫెన్స్ రిలేటెడ్ పీడిఎఫ్ చాలా ఎక్కువ ఉంది, 200 పేజెస్ అలా. అన్నీ మీరు చదవలేకపోతే పిఐబిలోనే సమ్మరీ చేసి వాడు ఇచ్చాడు, అదైనా చదవండి. సో ఇది మీరు సిఏకి చేయాల్సిన పని. పీవైక్యూస్, అసలు ఈ పీవైక్యూస్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, దీనివల్ల మనకు వచ్చే ఫలితం ఏంటి అని అంటే, ఇప్పుడు మీరు ఎంత చదువుకొని వెళ్ళినా, అంటే రివిజన్ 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 చేసుకొని వెళ్ళినా, పీవైక్యూస్ ఓవర్ ఎన్ని టెస్టులు రాసినా, ఎన్ని మార్క్స్ రాసినా, క్వశ్చన్ పేపరు అంటే ప్రతి డిపార్ట్మెంట్ లైక్ this state పీసీఎస్కి ఒక ఇంటెలిజెన్స్ వింగ్ ఉంటుందని నేను ముందే చెప్పాను. వాళ్ళు మార్కెట్లో అయ్యే ప్రతి బుక్ చూస్తారు, ప్రతి మెటీరియల్ చూస్తారు, దానికి అనుగుణంగా కాదు ప్రతికూలంగా, like sorry if the terminology is wrong, వ్యతిరేకంగానే పేపర్ తయారు చేస్తారు. Because మనము దానికి ఎగ్జాంపుల్ యూపీఎస్సి, దానికి ఎగ్జాంపుల్ మన స్టేట్ పీసీఎస్, మన స్టేట్ పీసీఎస్ మెయిన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్. మనం టెస్ట్ సిరీస్లోన మార్క్స్లోన they are just useful for practice అంతేగాని, బట్ ఈ పీవైక్యూస్ అయితే మాత్రం will fetch you a lot. ఇప్పుడు పీవైక్యూ, ఇప్పుడు హిస్టరీ తీసుకోండి. హిస్టరీలోన మీకు సమైక్య అకాడమీ are సమైక్య ఐఏఎస్ చాలా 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 నీట్గా సెగ్రిగేట్ చేసి పెట్టారు టాపిక్ వైజ్. అంటే ఇప్పుడు శాతవాహనాస్ తీసుకుంటే దాంట్లో లిటరేచర్ సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ ఒక దగ్గర, కాయిన్స్కి సంబంధించి, ఎకానమీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ ఒక దగ్గర, ఓకేనా? ఎకానమీకి సంబంధించి క్వశ్చన్స్ అన్నీ ఒక దగ్గర. అండ్ ఇప్పుడు మనం మోడ్రన్లో కానీ తీసుకుంటే ఏ మూమెంట్స్కి సంబంధించి ఒక దగ్గర, లీడర్స్కి సంబంధించి ఒక దగ్గర. సో అలా ప్రతిదీ చాలా నీట్గా సెగ్రిగేట్ చేసి పెట్టారు కాబట్టి మీరు ఫస్ట్ నుంచి 12th లోపు కంప్లీట్ చేసుకొని 13th నుంచి ఏ టాపిక్ అయితే తీసుకుంటారో ఆ టాపిక్ ఓరియంటేషన్గా చదవండి. లేదు ఫస్ట్ నుంచి 10th వరకు ఆర్ 12th వరకు ఇన్స్క్రిప్షన్స్ అన్ని ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని కొనుక్కోండి, లేదా బుక్ అయినా తెచ్చుకోండి, కొనుక్కోండి. అందులో ఇన్స్క్రిప్షన్స్ అన్నీ కూడా అంటే అక్కడ టాపిక్ వైజ్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు కూడాను ఫస్ట్ నుంచి 12th వరకు చేసే పనిలో ఏం చేస్తారంటే అక్కడ సార్ మీరు చూసుకుంటే ప్రతి దాంట్లో కూడా ఎలా కంపైల్ చేశారంటే, అంటే టాపిక్ వైజ్ కంపైల్ చేశారని చెప్పాను కదా. అంటే శాతవాహనాస్ రిలేటెడ్ వాళ్ళ సోర్సెస్, ఇన్స్క్రిప్షన్స్, సొసైటీ అలా పెట్టారు కదా. అలాగా మీరు ఆ వన్ డే అంతా కూడాను, అంటే ఈ ఫస్ట్ డే ఎవరైతే అడ్వాన్స్ ఆల్రెడీ చదివేశారో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఫస్ట్ డే ఏం చేస్తారని అంటే మీరు లిటరేచర్ అన్నీ అంటే మనకి ఏన్షియంట్, మిడివల్, మోడర్న్ అన్నిటిలోనే లిటరేచర్ అంతా ఒక దగ్గర కలెక్ట్ చేసి ఒక దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్ సెకండ్ డే సోర్సెస్ అంతా ఒక దగ్గర కలెక్ట్ చేసి, థర్డ్ డే లీడర్స్ అంతా ఒక దగ్గర. అలా ఆ సమైక్య ఐఏఎస్ సమైక్య అకాడమీలోన ఉన్న ఆ పాయింట్స్ విధంగా మీరు ఫస్ట్ నుంచి 12th వరకు చేసుకొని 12th నుంచి మీరు అదే చదువుతూ ఇక్కడ ప్రాక్టీస్ చేయండి. మీకు హిస్టరీ కంప్లీట్ ఆ విధంగా మీకు మార్క్స్ ఫెచ్ అవుతాయి. అండ్ యూపీఎస్ పాలిటీ ఎలా చేయాలి అని అంటే, పాలిటీ మాత్రం యూపీఎస్సి అన్నీ అంటే ఎన్ని ఇయర్స్ పేపర్స్ మీకు దొరికితే, 30-40 ఇయర్స్ పేపర్స్ దొరికిన అది చేయండి. అండ్ then ఘటనా చక్ర బుక్ కూడా తీసుకోండి. అదర్ స్టేట్ పీసెస్ 2024 లేటెస్ట్ ఇది ఉన్నదనమాట. సో ఈ 2024 లేటెస్ట్లోన మీరు ఇక్కడ దొరికిన పేపర్స్ కూడా మీరు చేయండి. సో దాన్ని బట్టి మీకు ఏంటి అని అంటే, చెయ్యడము అని అంటే ఏదో క్వశ్చన్ చదివేసి ఆన్సర్ పెట్టేసాను అంటే కాదు, ఎందుకు రాంగ్ అయింది, ఈ ఆప్షన్ దీనికి ఎందుకు కరెక్ట్ కాదు. ఇప్పుడు గ్రూప్ 1 పేపర్లో కూడాను చాలా దగ్గర దగ్గరగా ఇచ్చాడు. President is acts as a checks and balance between legislative and executive అని ఉన్నది. అది మన రైట్ ఆన్సర్ అనే అనుకుంటాం. యాక్చువల్లీ అతను కూడా లెజిస్లేటివ్లోనే ఒక భాగమే కదా. సో ఎలా మనం ఆయన చెక్స్ అండ్ బ్యాలెన్స్ అని అంటారు? Actually constitution is the checks, constitution Is the one thing which acts as a checks and balance between the legislative and executive కదా. సో మీరు ఎలా చేస్తున్నారు అంటే ఆ విధంగా మీరు చేయాలి. ఇదెందుకు రాంగ్ ఆన్సరు, ఇదెందుకు రైట్ ఆన్సర్, క్వశ్చన్కి ఇది ఎందుకు రాంగ్, క్వశ్చన్కి ఇది ఎందుకు రైట్ అన్నది అలా పాలిటీ చేస్తేనే మనకి ఇక్కడ పాలిటీ రాను రాను కష్టమైపోతుంది. లైక్ మీరు ఏదో చదివేస్తాను, పెట్టేస్తాను, గుడ్డిగా బట్టి పెట్టేసి వెళ్ళిపోతాను అంటే కాదు. It's more of understanding than memorizing. Polity విషయానికి వస్తే హిస్టరీ మెమరైజింగ్ మీద ఆధారపడి ఉంటుందేమో కానీ polity really needs conceptual understanding. So ఆ విధంగా PYQ polity చేయండి. Economy, environment and science and technology, మీకు ఎకానమీ కూడా సేమ్ పాలిటీ లాగే చేయాలి. కానీ ఏపీ రిలేటెడ్ అయితే మాత్రం మ్యాక్సిమం మీరు చెప్పిన ఆర్సి రెడ్డి ఆర్ఎల్స్ ముందు మీకున్న ప్రిపేర్డ్ బుక్లో నుంచి బాగా ప్రిపేర్ అవ్వండి. బట్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా UPSC పేపర్స్ చేయండి. సో దాన్ని బట్టి మీకు ఏమవుతుంది అని అంటే UPSC Ghatna Chakra or else forum red data, sorry forum PYQs అన్నీ ఒక దగ్గర వాళ్ళు కూడా కంపైల్ చేసి పెట్టారు, అది కూడా చూడండి. సో దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది అనమాట. అంటే సేమ్ పాలిటీకి ఎలా చేస్తారు, ఈ ఆప్షన్ ఎందుకు రైట్ అవుతుంది, ఈ ఆప్షన్ ఎందుకు రాంగ్ అవుతుంది అని. ఎకానమీకి కూడా సేమ్ పాలిటీ ఈక్వల్ అవుతుంది. Environment and science and technology వచ్చినప్పటికీ విజన్ 10 years research పీడిఎఫ్లు దొరుకుతున్నాయి. వాటి మీద మీరు ఆ బుక్స్ ఆ పీడిఎఫ్ మీరు చదివితే మీకు అర్థమవుతుంది. ఎన్వైర్న్మెంట్ కూడా మ్యాక్సిమం మీకు స్టాటిక్ పోర్షన్ మీరు ఈ same UPA polity and economy ఎలా అయితే అనలైజ్ చేశారో, why this option is suitable for the correct answer and why these options are wrong అని సేమ్ ఎన్వైర్న్మెంట్ స్టాటిక్ అయితే అలానే పనికొస్తుంది. ఎస్ఎన్టీకి సపరేట్గా మనకి ఈ బుక్లో పీడిఎఫ్లో చెప్పినట్లు మనం ఫాలో అయితే మాత్రం బెటర్. సో ఇది ఓవరాల్గా మీరు చేయాల్సిన పనులు అంటే ఇన్ ఫిబ్రవరి. సో మీ ఎంతమందికి అర్థమైందో అర్థం అవ్వలేదో నాకైతే I don't know. ఎంతవరకు ఎవరైతే వీడియో ఎంతవరకు చూస్తారో కూడా నాకైతే తెలియదు. I know చాలామంది మధ్యలో స్కిప్ చేసేస్తారు. బట్ నేను I try to give you much more important content. So maximum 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 మీరు మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఎస్ఎన్టీ ఫోకస్డ్ ఏరియాస్ చెప్పాను, ఎన్వైర్న్మెంట్ ఫోకస్ ఏరియాస్ చెప్పాను, and then economy focus area AP చెప్పాను. మ్యాక్సిమం మీరు ఎన్వైర్న్మెంట్కి ఎక్కువ give most preference to this. And ఎస్ఎన్టీలోన selected topics అయితే తీసుకోండి. ICT, space, defence.
Energy, nuclear technology most చూసుకోండి. అండ్ మన ఏపీ కరెంట్ అఫైర్స్కి వచ్చినప్పటికైతే అమిగోస్ బెటర్, అమిగోస్ ఒకసారి ఫాలో అవ్వండి. వైడ్ కంటెంట్కి అయితే వెళ్ళొద్దు. ఏ బుక్ అయితే చూస్తున్నారో ఆ బుక్కే స్టిక్ ఆన్ అవ్వండి. Jogi Naidu sir book or else Karim sir book ఏదైతే మీరు చూసారో అదే చూడండి. మల్టిపుల్ సోర్సెస్ అయితే మాత్రం ఈ టైంలోన అవాయిడ్ చేయండి. ఇక్కడ ఈ బుక్ ఈ కంటెంట్లో నీ బుక్ సారీ ఈ బుక్లో ఈ కంటెంట్ ఉంది, ఈ కంటెంట్ నో, అసలు మీరు ఇప్పుడు ఫోకస్ చేస్తే ముందు చేసింది కూడా మర్చిపోతారు. సో ఎవరు వరీ అవ్వద్దు. I know చెప్తున్నంత ఈజీ కాదు, but I hope you all will excel in this exam. I sincerely pray for you all and thank you ఇంతవరకు వీడియో కూడా చూసినందుకు. అండ్ నెక్స్ట్ వీడియోలోన ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్ నేను మీకు చెప్తాను. అంటే ఏ ఎన్వైర్న్మెంట్ ప్రతి టాపిక్ ఎక్కడెక్కడి నుంచి PMFIS బుక్లో ఏ ఏ చాప్టర్స్ చదవాలి, అండ్ then CA కూడా మనం ఎలా చేయొచ్చు అన్న విషయం కూడా I will try to complete in next coming video. Thank you, thank you so much.